పరిక్రమ యాత్ర చేయడానికి ఒక ముసలాయన, తనకి ఎవరు తోడలేరనమాట. ఎలా వెళ్ళాలి, ఏం చెయ్యాలంటే అక్కడ ఒక యువకుడు మంచి స్ట్రాంగ్గా హెల్తీగా ఉన్నాడు. తను అంటాడు, నేను ఉన్నాను కదా, నేను మీకు సాయం చేస్తాను, నేను మీకు తీసుకొని మొత్తం అంతా వృందావన పరిక్రమ చేపిస్తాను. తను చాలా హ్యాపీ అయిపోతాడు. సో ఈ ముసలాయనకి మొత్తం అంతా తీసుకువెళ్ళి పరిక్రమ చేపించి, వృందావనంలో ఉన్న గుడి టెంపుల్స్ అంతా దర్శనం చేపించి, నెల అంతా యాత్ర సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తిను చాలా ఉత్సాహంతోని, వాళ్ళు ఎప్పుడైతే గోపాల్ విగ్రహం దగ్గర నిలబడి ఉన్నారు, గుడి లోపల ఉన్నారు, ఈ ముసలాయన అంటాడనమాట, నువ్వు నాకు ఎంత చక్కగా సేవని అందించావు, అందు గురించి నా అమ్మాయికి నీతో పెళ్లి చేపిస్తాను. సో తనంతా ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే అయితే మీరు హ్యాపీ ఉన్నారు కదా, సో నువ్వు మా దక్షిణ భారత్లో వస్తే అక్కడ మా అమ్మాయితో నీకు పెళ్లి చేపిస్తాను. సో ఒక నెల అయిపోయిన తర్వాత తిను దక్షిణ భారత్కి వెళ్తాడు ఈ యువకుడు. దక్షిణ భారత్లో I think that place is call Vidyanagar. So తను విద్యానగర్కి వస్తాడు. విద్యానగర్కి వచ్చినప్పుడు ఈ ముసలాయనకైతే వాళ్ళ అమ్మాయిని ఈ యువకుడితో ఇచ్చి పెళ్లి చేయాలని ఉంది. కానీ ఈ అమ్మాయి తాలూకా సోదరులు, బ్రదర్స్, అన్నయ్య, అసలు అతను యాత్రకి మీకు సాయం చేస్తే దానికి పెళ్లి వరకు ఎందుకు వెళ్ళిపోయారు, కావాలంటే కొంచెం టిప్ ఇచ్చి డబ్బులు ఇచ్చి పంపించాలి, కానీ మీరు పెళ్లి వరకు ఎందుకు వెళ్ళిపోయారు? ఎనీవే చెప్పేసి మీరు చెప్పడం చెప్పేశారు, కానీ దాన్ని మనం పాటించాలని అవసరం ఏమీ లేదు. సో ఎప్పుడైతే యువకుడు వచ్చి చెప్తాడనమాట, మీ నాన్నగారు నాకు వాగ్దానం ఇచ్చారు, సో నేను పెళ్లి చేయడానికి వచ్చాను అంటే, అప్పుడు వాళ్ళ వెంటనే అంటారనమాట, ఎవరు వాగ్దానం ఇచ్చారు, ఎవరు ప్రూఫ్, ఎవరు దీనికి, నువ్వు ఎలా నిరూపించగలుగుతావు, మేము ఒప్పుకోము, బహుశా నువ్వు దతూరా బీజలు, దతూరా సీడ్స్ మా నాన్నగారికి ఇచ్చేసి తనకి అలా చెప్పించావేమో, మేము నమ్మము, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. సో ఇప్పుడు ఈ యువకుడు ఎంతో ఆశ పెట్టి వచ్చాడనమాట చాలా దూరం నుంచి. ఓకే, నాకంతా ధనవంతుల తాలూకా అమ్మాయితో నాకు పెళ్లి చేపిస్తారని చాలా హ్యాపీ అయిపోయి, ఇప్పుడు తనకి అర్థం అవ్వలేదు ఏం చెయ్యాలి. వీళ్ళు ఒకే మాట అడుగుతున్నారు, దానికి ప్రూఫ్ ఎవరు, మీరు ఇలా మాట్లాడుకున్నప్పుడు ఏమైనా అగ్రిమెంట్ సైన్ చేశారా, ఎవరైనా అక్కడ ఉన్నారా, ప్రూఫ్ ఏంటి అని అడుగుతారు. అప్పుడు తిను ఒకసారి ఆలోచిస్తాడు, ప్రూఫ్ ఏంటి అంటే ఆ రోజు గుడిలో చెప్పారు, సరే గుడిలో చెప్పారు, గుడిలో ఎవరైనా ఉన్నారా, గుడిలో ఎవరు ఉంటారు, గుడిలో గోపాల్ ఉన్నాడు, గోపాల్ విగ్రహం ఉంది, ఆ తప్ప ఎవరు ఉంటారు, అయితే మళ్ళీ గోపాల్ విగ్రహాన్ని పిలిచిరా అని చెప్తారు. సో వాళ్ళు ఏదో జోక్గా చెప్పారు, సరే గుడిలో ఎవరు లేరు కదా, గోపాల్ని పిలిచిరా అప్పుడు చూద్దాము. తను నిజంగానే ఆ మాటని నమ్మి వెళ్తాడు. బృందావన్ వెళ్ళి గోపాల్ విగ్రహం దగ్గర నిలబడతారు. విగ్రహం దగ్గర నిలబడి మాట్లాడతాడు, విగ్రహంతో మాట్లాడతారు. తను అంటారు, గోపాల్ మీరు ఆ రోజు ఉన్నారు కదా, మీ ముందే కదా ఇదంతా జరిగింది, మీరు ఇప్పుడు వచ్చి సాక్షి ఇవ్వాలి.
సో తను ఒక భావం ఎలా ఉంది అంటే, భగవంతుడు ఉన్నాడు అని ఆ నమ్మకం తనకి ఉంది, సందేహం లేదు. ఏదో విగ్రహం ఎలా మాట్లాడుతుంది, లేదంటే విగ్రహం, తనకి పూర్తి శ్రద్ధ ఉంది. సో ఆ పూర్తి శ్రద్ధ ఉంది కనుక విగ్రహం మాట్లాడుతుంది. ఆ విగ్రహ లోపల నుంచి గోపాల్ మాట్లాడతారు. అండ్ గోపాల్ మాట్లాడుతూ నవ్వుతాడనమాట. ఇదేంటి, నేను వచ్చి సాక్షి ఇవ్వాలా? నువ్వు ఎప్పుడైనా ఇలా విన్నావా? విగ్రహం నడవడము, ఎక్కడైనా వెళ్ళడము, తిరగడం, ఇలాంటి నువ్వు ఎప్పుడైనా విన్నావా? సో అప్పుడు ఆ యువకుడు అంటాడనమాట, విగ్రహం మాట్లాడుతుంది అది కూడా నేను ఎప్పుడు వినలేదు, ఫస్ట్ టైం మీరు మాట్లాడుతున్నారు, నేను వింటున్నాను, నేను ఒప్పుకోను, నేను మీ భక్తుడిని, మీరు నన్ను కాపాడాలి, మీరు తప్పకుండా రావాలి. సో ఎప్పుడైతే భగవంతుడికి ఇలా అతను బతమాలుతాడు, భగవంతుడు అంటారు, సరే అయితే ఒక షరత్, నేను వస్తాను, నీ వెనక వెనకే వస్తాను, కానీ నువ్వు నేను వస్తున్నాను అని నువ్వు వెనక చూడొద్దు, నువ్వు వెనక ఒకవేళ నా వైపు చూసావంటే నేను అక్కడే ఆగిపోతాను. సో ఆ యువకుడు అంటారు, అది బాగానే ఉంది, కానీ నాకు ఎలా తెలుస్తుంది మీరు వస్తారు లేరు, మీరు వస్తున్నారా లేరు నా వెనక నాకు ఎలా తెలుస్తుంది? సో భగవంతుడు అంటారు, నేను వేసుకున్న పట్టీలు శబ్దం చేస్తాయి కదా, సో ఆ శబ్దం వింటూ వింటూ నువ్వు ముందుకెళ్ళు, నేను నీ వెనకే వస్తున్నాను. తను ఒప్పుకుంటారు, మొదలు పెడతారు నడవడం. భగవంతుడు వస్తున్నారు వెనక వెనక. సో అలా దగ్గరికి వచ్చేస్తారు, విద్యానగర్కి దగ్గరికి ఒక గ్రామం ఇంకా కొంచెం దూరం ఉంది, అక్కడి వరకు వచ్చేస్తారు. అక్కడ వచ్చినప్పటికి ఏమవుతుందంటే మధ్యలో భగవంతుడి తాలూకా పట్టీల తాలూకా శబ్దం ఆగిపోతుంది. తిరిగి ఇప్పుడు కుతూహలంగా ఉంది, అసలు వస్తున్నారా లేదా, ఆగిపోయారు, ఏమైందని వెనక చూస్తాడు. ఎప్పుడైతే తను వెనక చూస్తాడో విగ్రహం అక్కడే ఆగిపోతుంది. ఇంకా నేను రాను, నేను ముందే చెప్పాను, నువ్వు వెనక చూడొద్దు, నువ్వు చూసావు, ఇంకా నేను ముందుకెళ్ళను. సో అప్పుడు తను వెంటనే ఆ గ్రామం దగ్గరే ఉంది కనుక వాళ్ళందరినీ పిలుస్తారు, చూడండి నేను గోపాల్ని తీసుకువచ్చాను, సాక్షిగా గోపాల్ని తీసుకువచ్చాను, రండి చూడండి, గోపాల్తో మాట్లాడండి. సో అప్పుడు ఆ ముసలాయన మళ్ళీ వాళ్ళ పిల్లలందరినీ తీసుకువస్తే అప్పుడు గోపాల్ అంటాడు, నేనే సాక్షి, మీ నాన్నగారు ఇలా మాట ఇచ్చారు అని. సో అప్పుడు ఇలా ఆ విగ్రహం అక్కడ రావడం, మాట్లాడడం చూసి వాళ్ళందరూ చాలా ఆనంద పారవాశంలో, ఓహో నువ్వు ఎంత గొప్ప భక్తుడు, తప్పకుండా నువ్వు మా చెల్లితో పెళ్లి చేసుకోవాలని చాలా ఆనందంతో ఇచ్చేస్తారని అక్కడ చక్కని గుడి కడతారు. అప్పటి నుంచి ఆ విగ్రహం పేరు సాక్షి గోపాల్, ఎవరైతే సాక్షి ఇవ్వడానికి వచ్చారు. సో ఈ వృత్తాంతం అయ్యింది దక్షిణ భారత్లో. కానీ ఇప్పుడు మనం చూస్తే సాక్షి గోపాల్ ఎక్కడుంది? జగన్నాథ్ పూరి దగ్గర ఉంది. పూరి నుంచి ఒక 10 కిలోమీటర్ దూరంలో ఉంది. సో అప్పుడు కొన్ని యుద్ధాలు అయినప్పుడు ఆ రాజా ఎవరైతే ఆ సాక్షి గోపాల్ని చూస్తున్నారు, పూజిస్తున్నారు, వాళ్ళు ఓడిపోయినప్పుడు వేరే రాజాకి ఇచ్చేస్తారు, మళ్ళీ అతను ఓడిపోయినప్పటికి వేరే రాజా, అలా చేస్తూ చేస్తూ పూరి తాలూకా రాజా దగ్గర ఆ సాక్షి గోపాల్ విగ్రహం వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మనం పూరి నుంచి ఒక 10 కిలోమీటర్ దూరంలో చాలా చక్కని గుడి ఉంది, సాక్షి గోపాల్ అంటారు. సో ఇప్పుడు పాపులర్ బిలీఫ్ ఏంటంటే, మనం జగన్నాథ్ పూరి వెళ్ళినప్పుడు సాక్షి గోపాల్ వెళ్ళకపోతే అది కంప్లీట్ అవ్వదన్నమాట. మనకి ఆ గోపాల్ సాక్షి ఇస్తాడనమాట, నేనే సాక్షి, మీరు జగన్నాథ స్వామి దర్శనం చేశారు అని.